Hello friends, welcome to Mana Vizianagaram vlogs. ఈరోజు వైజాగ్ నుండి తిరుపతి ఎలా ప్రయాణం చేశామనేది ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తున్నాను. తిరుపతి ఏముందిలే అని అనుకోకండి, ఈ వీడియో ట్రైన్లో first class second class coach ప్రయాణం చూపిద్దామని అనుకుంటున్నా. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. అయితే మొదట మేము విజయనగరం నుండి వైజాగ్ బస్సు ప్రయాణం చేశాము. సో వైజాగ్ చేరుకోగానే రైల్వే స్టేషన్లో 7వ ప్లాట్ఫారం మీద తిరుమల ఎక్స్ప్రెస్ ఉంది. సో దానికే టికెట్ తీసుకొని బుక్ చేసుకున్నాం. కాకపోతే మాకు డైరెక్ట్ తిరుపతి వరకు టికెట్ దొరకలేదు. బ్రేక్ జర్నీ అండి, అది కూడా సేమ్ ట్రైన్, కోచెస్ వేరు. ఇప్పుడు సెకండ్ క్లాస్ ఎలా ఉందో చూడండి. మాకు హెల్ప్ చేయడానికి మా అన్నయ్య కూడా ఇక్కడికి వచ్చారు. మాకైతే సైడ్ బెర్త్సే వచ్చాయి, ఎవరితోనే బాధ ఉండదు, హ్యాపీగా ప్రయాణం చెయ్యొచ్చు. మేమైతే 4 డేస్ ముందే బుక్ చేసుకున్నాం. మీరు మాత్రం 3 మంత్స్ ముందే బుక్ చేసుకోండి, ఎందుకంటే తిరుమల చాలా రష్ కాబట్టి. మ్యాక్సిమం మన ఉత్తరాంధ్ర వాళ్ళందరూ తిరుమల ఎక్స్ప్రెస్నే ప్రిఫర్ చేస్తారు. అయితే వైజాగ్ నుండి విజయవాడకి మాకు పర్ పర్సన్ 700 రూపీస్ పడింది. ఈలోపు మన ట్రైన్ అయితే కదిలిపోయింది. ఇక్కడ విశేషాల గురించి ఇప్పుడు చెప్తాను, వినేయండి. అయితే థర్డ్ క్లాస్కి సెకండ్ క్లాస్కి పెద్ద తేడా అయితే ఏమీ లేదు. అక్కడ 3 బెడ్స్ ఉంటాయి, ఇక్కడ 2 బెడ్స్ ఉంటాయి. కాకపోతే చాలా విశాలంగా ఉంటుంది. ఇక్కడ ఇచ్చిన పార్సిల్ చూసారా, ఇందులో బెడ్షీట్ మనం కప్పుకోవడానికి కూడా ఇస్తారు. అలాగే ఇక్కడ మనకి ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా మనకి ఓన్గా ఉన్న ఒక లైట్ కూడా ఇక్కడ ప్రిఫర్ చేశారు. అలాగే ఛార్జింగ్ పాయింట్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మనకైతే ఇక్కడ చిన్నపిల్లలు వెళ్ళడానికైతే చాలా సేఫ్టీగా ఉంటుంది. ఈ బుడ్డ చూసారా ఎంత క్యూట్గా ఉందో, చక్కా చక్కా తిరిగేస్తుంది. చిన్నపిల్లలతో ఏంటంటే చాలా సేఫ్గా మనం ప్రయాణం చేయొచ్చు, ఎందుకంటే అటు ఇటు డోర్స్ అన్ని లాక్ చేసి ఉంటాయి కాబట్టి చాలా సేఫ్గా మనం జర్నీ చేయొచ్చు. సో ఇలా మనం ట్రైన్ కదిలిన కొన్ని గంటల్లోనే మనకి అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానం కనిపిస్తుంది. అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానం ప్రసాదం ఎప్పుడైనా తిన్నారా? చాలా బాగుంటుంది కదా. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరి అది దాటిపోయిన తర్వాత కొంచెం సేపటి తర్వాత మనకి గోదావరి వచ్చింది చూసారా. ఆ గోదావరి అందాలే వేరు. ఆ బ్రిడ్జ్ మీద ఉన్న లైటింగ్స్తోని ఎంత బాగుందంటే కలర్ఫుల్గా ఉంది. అండ్ మీకు ఒక విషయం గుర్తుందా, మనం గోదావరిలో చిన్నప్పుడు డబ్బులు అనేది వేసేవాళ్ళం. ఇప్పటికీ చాలామంది వేస్తున్నారు అనుకోండి. అలా డబ్బులు ఎందుకు వేస్తున్నారు అనేది ఇప్పటి వరకు నాకు తెలీదు. ఏదో కోరికలు తీరుతాయని వేస్తారు. మీకు కానీ నిజంగా తెలిసినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలా గోదావరి దాటేసిన తర్వాత కొన్ని గంటల తర్వాత మనం విజయవాడ చేరుకున్నాం. విజయవాడ నుంచి సేమ్ ట్రైన్, కాకపోతే వేరే కోచ్కి మనం మారాలి. అది మనకి ఫస్ట్ క్లాస్ మాట, ఓకేనా. ఇక్కడి నుంచి మనం ఎలాగా ఆ కోచ్లోకి వెళ్ళాము అనేది ఇప్పుడు తర్వాత చూపించబోతున్నాను, ఒక్కసారి చూసేయండి. విజయవాడ స్టేషన్ అయితే దిగిపోయాము. ఇక్కడ చాలా మంది ప్రయాణికులు ఎక్కాల్సిన వాళ్ళు ఎక్కుతున్నారు, దిగాల్సిన వాళ్ళు దిగుతున్నారు. సో కొంచెం రద్దీగా ఉంది. మన కోచ్ అయితే వచ్చింది, అదే H1 అండి మన కోచ్, ఫస్ట్ క్లాస్ మాట.
ఇక్కడ సదుపాయాలు ఎలాగున్నాయి, వాళ్ళు ఏమేమి ప్రొవైడ్ చేశారు అనేది ఇక్కడ చూపిస్తున్నాను, ఒక్కసారి చూసేయండి. నేనైతే ఇది ఫస్ట్ టైం ఎక్కాను ఈ ట్రైన్ మాత్రం. ఇక్కడ ఎవరిది వాళ్ళకే ఉంటుంది అన్నమాట సపరేట్గా. మాకు ఇక్కడ 4 బెడ్స్ ఉన్నాయి లోపల, అంటే 2 పర్సన్స్ ఒకటి, 2 పర్సన్స్ మేమే మాట. మాకు 2 బెడ్స్ వచ్చాయి. ఇక్కడ అవతల 2 పర్సన్స్ ఇంకా వేరే వాళ్ళకి వచ్చాయన్నమాట. మనకి ఎటువంటి సంబంధం లేదు, మనం హ్యాపీగా సేఫ్గా జర్నీ చేయొచ్చు ఫస్ట్ క్లాస్లో మాత్రం. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరిది ఫ్యామిలీతో వచ్చి ఉంటారు, నెక్స్ట్ పిల్లలతో వచ్చి ఉంటారు. చాలామంది ఇక్కడ ఇలాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే ఎవరితో ఎవరికి సంబంధం ఉండదు. ఈవెన్ ఒక టీ సమోసాలు వచ్చినా సరే మనం నాక్ చేస్తే కానీ మనం లోపలికి ఎంటర్ అవ్వడం అనేది జరగదు. ఓకేనా? ఇక్కడ చూస్తున్నట్టుగా ఏంటంటే ఏసీ ఆన్ ఆఫ్ మనకు నచ్చినట్టు పెట్టుకోవచ్చు. నెక్స్ట్ స్టెప్స్ చూస్తున్నారు కదా, ఈజీగా ఎక్కడానికి ఉంది. నెక్స్ట్ ఛార్జింగ్ పాయింట్స్ ఉన్నాయి, అనేక రకాల సదుపాయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మెయిన్ వచ్చేసి ఏసీలో ఆన్ ఆఫ్ అంటే మనకి నచ్చినంత ఎట్టుకోవచ్చు, నచ్చినంత తగ్గించుకోవచ్చు. ఇది చూపిస్తున్నానని ఏమనుకోకండి, వాష్రూమ్స్ కూడా ఎలా ఉన్నాయి అనేది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇక్కడ షవరు అండ్ చిన్న పిల్లలకి కూడా హాట్ వాటర్ కూడా అవైలబుల్గా ఉంది. చాలా నీట్గా క్లీన్గా ఉంది ఏసీ కోచ్ మాత్రం. ఇక్కడ చూస్తున్నారు కదా, వాష్రూమ్ అయితే ఈ విధంగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. జనరల్ కన్నా ఇక్కడ చాలా బాగానే ఉన్నాయి. అండ్ మనం తిరుమల ఎక్స్ప్రెస్లో ప్రయాణం చేస్తాం కదా నార్మల్ థర్డ్ క్లాస్, దానికన్నా ఫస్ట్ క్లాస్లో చాలా నీట్గా ఉంది. ఈ లోపు విజయవాడ నుంచి మనకి తిరుపతి అయితే ప్రయాణం స్టార్ట్ అయ్యింది. సో బాయ్ బాయ్ విజయవాడ. అక్కడి నుంచి వెళ్ళిపోతున్నప్పుడు ఇక్కడ నాకు ఒక చర్చ్ కనిపించింది చూసారా. ఈ చర్చ్ చాలా పెద్దగా కలర్ఫుల్గా ఉంది. ఈ చర్చ్ గురించి మీకు తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదా విజయవాడ వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే దాని పేరు నాకు కిందన కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో ఆ తర్వాత కొంచెం విజయవాడలో డిన్నర్ తీసేసుకొని ఇంకా పడుకోవడం అనేది స్టార్ట్ చేసేసాం. చూస్తున్నారు కదా, మనకంటూ సపరేట్గా ఉంది, ఒక ఇల్లులాగే ఉంది, ఇంకెవరితో డిస్టర్బెన్స్ ఉండదు. పిల్లలతో వెళ్ళినప్పుడు చాలా హాయిగా వెళ్ళొచ్చు. అయితే విజయవాడ నుండి మాకు తిరుపతికి పెర్ హెడ్ 1100 రూపీస్ పడింది. మేమంటే అర్జెంట్గా మాకు టికెట్ దొరకకపోవడం వల్ల ఇలా తీసుకోవాల్సి వచ్చింది. మనమైతే మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అయితే మనకి థర్డ్ క్లాస్ the best. ఇలా చెప్తుండగా మనకి తిరుపతి బ్రిడ్జ్ వచ్చింది, చూస్తున్నారు కదా. మన ఈ తిరుపతి రాగానే ఒక వైబ్రేషన్ అనేది స్టార్ట్ అయిపోద్ది, చాలా హాయిగా హ్యాపీగా ఉంటుంది. తిరుపతి ఒక్కసారి వెళ్ళడం ఏంటి, సంవత్సరంలో ఎన్నిసార్లు వెళ్ళినా వెళ్ళాలనే అనిపిస్తుంది. ఆ దేవుడు పిలవాలే కానీ ఎప్పుడైనా సరే మనకు వెళ్ళాలనిపిస్తుంది. ఎప్పుడు వెళ్ళినా సరే కొత్తగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. భగవంతుడి సన్నిధిలో మనం ఉన్నాము అంటే నిజంగా హాయిగా ఉంటుంది. తిరుపతి అనే కాదు, ఏ భగవంతుడి సన్నిధికి వెళ్ళినా సరే మనసు ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. అది కూడా ఫ్యామిలీతో ఆర్ ఫ్రెండ్స్తో ప్రయాణం చేసినప్పుడు ఇంకా ఇంకా హ్యాపీగా ఉంటుంది. సో ఈ మాటల్లో పడగానే 4:27 అయింది, మనమైతే తిరుపతి రీచ్ అయిపోయాము. సో తిరుపతి నుంచి బయటికి వెళ్ళడానికి చాలా కష్టం, ఎందుకంటే ప్రయాణికుల రద్దీ చాలా అంటే చాలా రద్దీగా ఉంది, చాలా ఎక్కువ మంది ఉన్నారు. మేము టైం కాని టైంలో అటు వచ్చాం కాబట్టి తిరుపతి అనగా ఆల్మోస్ట్ ఎప్పుడు రద్దీగానే ఉంటుంది. కానీ కొన్ని మంత్స్ ఏంటంటే రద్దీ లేని టైంలో చాలామంది వెళ్తూ ఉంటారు. బట్ మేము అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి సో జనం ఎక్కువ ఉన్నప్పుడే వెళ్ళాల్సి వచ్చింది. అయితే ఇక్కడ మెయిన్ ట్విస్ట్ ఏంటంటే మాకు దర్శనం టికెట్లు లేవు. సో ఆ దర్శనం టికెట్లు మేము ఎలా సంపాదించాము, శ్రీవారి మెట్లకి మేము ఎలా చేరుకున్నాము, తిరుపతిలో ఇంకా విశేషాలు ఏంటి, అన్నదానం దగ్గర ఇంకేం జరిగింది ఏంటి అనేది నేను నెక్స్ట్ పార్ట్ 2లో అప్లోడ్ చేయబోతున్నాను. ఓకేనా? ఇక్కడ వరకు చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ప్రతి ఒక్కటి కూడా పిన్ టు పిన్ నేను పార్ట్ 2లో మీకు చూపించబోతున్నాను. సో ఇంకా మన వీడియోని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి మొత్తం నా ఫుల్ వీడియోస్ అన్నీ చూసేయండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Do subscribe Mana Vizianagaram Vlogs. Please like, share and comment guys. జై గోవిందా.